Anantha spiritual వరల్డ్కి స్వాగతం. కార్తీక పురాణం అధ్యాయం ముప్పై. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతియే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా ఈ ముప్పై రోజు చేయవలసిన విధుల గురించి తెలుసుకుందాం. ముప్పైవ రోజు అమావాస్య. సర్వదేవతలను పితృదేవతలను స్మరించి పూజించాలి. పగలు ఉపవాసం ఉండాలి. ఉసిరి తినకూడదు. పితృదేవతలకు ప్రీతికరమైన వస్తువులు దానం ఇవ్వాలి. దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి నమస్కరించాలి. నువ్వులు, ఉసిరి దానం ఇవ్వాలి. కుటుంబ క్షేమం కలుగును. ముప్పై రోజు చేయవలసిన పారాయణము. కార్తీక వ్రత మహిమ ఫలశ్రుతి. శౌనకాది మునులు సంతోషించి, మహాత్మా, అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే విష్ణు మహిమను మీ వల్ల విని ధన్యులమైనాము. కానీ కలియుగంలో మానవులు సంసార బంధాలలో చిక్కుకొని బాధలు పడుతున్నారు. అలాంటి వారు సులభంగా తరించి ముక్తి పొందుటకు దారి ఏది? ధర్మములన్నింటిలో మోక్ష సాధనకు ఉత్తమ ధర్మము ఏది? దేవతలందరిలో ఉత్తమ దైవము ఎవరు? మానవుని అజ్ఞానమును రూపుమాపి పుణ్యఫలమును ఇచ్చు కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయము ఏది? తెలియజేయమని కోరారు. అంతటా సూతుడు, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు ప్రతివారు తెలుసుకొనవలసిన విషయము. కలియుగంలో మానవులు మందబుద్ధితో క్షణిక సుఖముతో సంసార సాగరమును దాటుటకు మీరు అడిగిన ప్రశ్నలు వారికి మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునకు ఇష్టమైన వ్రతము. ఈ గొప్ప వ్రతమహిమ వర్ణించుటకు నాకు, సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరిస్తాను, వినండి. కార్తీక మాసములో సూర్యభగవానుడు తులారాశిలో ఉన్నప్పుడు కావేరీ నదిలో గాని, గంగా నదిలో గాని, అఖండ గౌతమీ నదిలో గాని శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము, దానము మరియు దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తనకు ఉన్న దానిలో కొంతైనా దీపదానము చేయవలెను. ఈ నెల రోజులు శివకేశవుల ఆలయాలలో ఆవునేతితో దీపారాధన చేసి సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. ఈ విధంగా చేసిన వారు అన్ని పాపముల నుండి విముక్తులై సర్వసుఖాలు అనుభవిస్తారు.
ఇట్లు చేయుటకు శక్తి ఉండి కూడా ఆచరించక ఆచరించే వారిని ఎగతాళి చేయుట, వారికి ధన సహాయము చేయువారికి అడ్డుపడిన వారు అనేక కష్టములు పడి వారి జన్మాంతరమందు నరకములో పడి నానా హింసల పాలు కాగలరు. సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము అధిక ఫలమును ఇచ్చును. కార్తీక మాస వ్రతము వలన జన్మ జన్మల నుండి ఉన్న సకల పాపములు హరించి మరుజన్మ లేక వైకుంఠము చేరగలరు. కావున ప్రతి మానవుడు తప్పకుండా ఆచరించవలెను. ఇలా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినా తమ శక్తి కొలది వ్రతము చేసి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉండి మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనము పెట్టినచో చేసిన ఫలముతో సమానమగును. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికి తరగని పుణ్యము లభించును. ఈ కథను చదివిన వారికిని వినిన వారికిని శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు అనుగ్రహిస్తాడు. తర్వాత వైకుంఠ ప్రాప్తి కలుగజేస్తాడు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రింశోధ్యాయము ముప్పైవ చివరి రోజు పారాయణము పూర్తి అయినది. సర్వే జన సుఖినో భవంతు. గోవులను సేవించండి, గోవులను రక్షించండి. ప్రకృతిని కాపాడడం మన ధర్మం. దయచేసి ప్రతి ఒక్కరూ ఒక మొక్క అయినా నాటండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి మా AnanthaSpiritualWorld ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారము.